నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కాంగ్రెస్ కార్యకర్తల మీద గానీ, సికింద్రాబాద్ ప్రజల మీద గానీ, సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అతని కొడుకులు గానీ దౌర్జన్యం చేయటం గానీ చేస్తే చూస్తూ సహించేది లేదని, ఇప్పటి వరకు అణిగమణిగి ఉన్నామని, వారి ఆగడాలకు ఇక ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు సైతం తిరుగుబాటు చేసే రోజులు దగ్గర పడ్డాయని సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదం సంతోష్ కుమార్ హెచ్చరించారు. తన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ను తీవ్రంగా విమర్శించారు. సికింద్రాబాద్ ప్రజలు ప్రేమతోటి గెలిపించారని, అలాంటి వారిపైనే అడ్డగుట్టలో గురువారం చెక్కులు పంపిణీ చేస్తూ ప్రజలను బొక్కలు ఇరగొడతానని హెచ్చరించడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన విధంగా ఉందని, ఇలాంటి పదాలు మాట్లాడవద్దని ఆయన హెచ్చరించారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో అన్ని స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని, బీఆర్ఎస్ ను భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు.
నా సూటిగా ప్రశ్న అడుగుతున్నా, అయ్యా నిన్ను గెలిపించుకున్న ఈ ప్రజలది, ప్రజలు ఎందుకు గెలిపించుకున్నారు? నేను నువ్వు ప్రజాసేవ చేయనికి, ప్రజలకు సేవ చేయనికి, నువ్వు అసలు స్థానికునిగా మొట్టమొదట అయినప్పటికీ కూడా ప్రజలు నీకు ఓటేసి గెలిపించుకున్నప్పుడు నువ్వు వాడినటువంటి భాష ఏమని వాడావు? బొక్కలు ఇరగొడతా అని వాడావు. ఎవరు బొక్కలు ఇరగొడతావయ్యా నువ్వు? నువ్వు ఓటు వేసి గెలిపించిన ప్రజల సికింద్రాబాదు ప్రజల యొక్క బొక్కలు ఇరగొడతావా? అంటే నీకు సికింద్రాబాద్ ప్రజల మీద ప్రేమ లేదు. ఇంకా ముక్కుసూటిగా మీడియా సమావేశంలో ఇది మీడియాలో రిలీజ్ కావాలి, మీడియాలో రావాలి అంటే ఏమన్నా నువ్వు రౌడీజం చేస్తున్నావా మా సికింద్రాబాద్ ప్రజల మీద? ఇందుకేనా నీకు సికింద్రాబాద్ ప్రజలు మరి నీకు ఓటేశారు?
అడ్డుకుంటున్నారు? ఏం చేస్తారు? అడుగు బొక్కలు ఎవరితో మొక్కోని ఇది అందులో రికార్డ్ చేయి, ఇది అందులో రికార్డ్ చేయి, టీవీలో ప్లే చేయి. తప్పు చేసిన ఏదైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు, చేస్తాడు. చేతగాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతోటి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేయాలి? ఈ కాకి గోళలు చేస్తుండాలి. దీనికి మేము బెదురుతాము. నాకు నలభై ఏళ్ళు అయింది, ఈ ఇంచు జరగం మేము ఆడికి.
టూ థౌజండ్ వన్ రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి నీకు కార్పొరేటర్ గా గెలిచిన కాంగ్రెస్ బీఫామ్ మీద నువ్వు మర్చిపోయావా?
రెండు వేల ఒకటిలో మోండా మార్కెట్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి నువ్వు ఈ రోజు హైదరాబాద్ లో ఒక్కొక్కరు బొక్కలు ఇరగొడతా అంటే నువ్వు రౌడీజం చేస్తున్నావు, నువ్వు రౌడీవా? ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సికింద్రాబాద్ ప్రజలకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈయన సికింద్రాబాద్ స్థానికుడు కాదు కాదు కాబట్టి ఈ రోజు మనందరి మీద ఇట్లా ఈ యొక్క భాషని మాట్లాడుతున్నాడు. కాబట్టి రాబోయే ఎలక్షన్ లో మరి బుద్ధి చెప్పిన అవసరం ఉంది. మనకి ఇటువంటి నాయకుడు అవసరం లేదు. మనము అందుకే చెప్తున్నాను, స్థానికుడిని గెలిపించుకో. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటిదాకా ఒక లెక్క చూపెడతా. నిన్న మాట్లాడి
కాంగ్రెస్ పార్టీ సంతోష నాయకత్వం, సంతోష నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆయన తొడగొట్టొస్తుంది, మనకు విషయం గుర్తొస్తుంది.
రావు గారు చేసిన వ్యాఖ్యలు ఆయనని నీచాతి నీచంగా చూపించుకున్నాడు ఆయననైనా ప్రజలందరికీ. మరి నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలకు ఎంతో మంది అడ్డగుట్ట డివిజన్ నుంచే కాదు, సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి సామాన్య ప్రజలు ఎంతో మంది ఫోన్లు చేసి అనడం జరిగింది, ఏంటమ్మా పద్మారావు ఇంత నీచంగా మాట్లాడుతున్నాడని. మరి పద్మారావు గారు ఒక ఎమ్మెల్యే అయ్యుండి, ఒక ప్రజా ప్రతినిధి అయ్యుండి ఈ రోజు ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుందా అని అడుగుతున్నాము. మరి నాకు ఒక సామెత గుర్తొస్తుందన్నా, అనకుండా ఉండలేకపోతున్నా. మరి పద్మారావు చేసిన వ్యాఖ్యలకు కుక్కను సింహాసనం మీద చూపెడితే కుక్క బుద్ధే చూపెడుతుంది కదా, మరి సింహం బుద్ధి చూపెడుతుందని మనం ఊహించలేము. మరి అదే విధంగా గత పదేళ్లుగా పద్మారావు ఎట్లయితే పరిపాలించిండో సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని అందరూ చూసిండ్రు. ఆయన నుంచి ఇంతకి మించి ఎక్కువగా మనం ఆశిస్తే అది మన అవివేకం అవుతుంది.
పద్మారావు దౌర్జన్యం నశించాలి. పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం, పద్మారావు మాట తీరు మార్చుకోవాలి. పద్మారావు మాట తీరు, పద్మారావు మాట తీరు, పద్మారావు దౌర్జన్యం, పద్మారావు దౌర్జన్యం, పద్మారావు గుండాయిజం, పద్మారావు గుండాయిజం, పద్మారావు గుండాయిజం, పద్మారావు గుండాయిజం, పద్మారావు, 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 పద్మారావు.